ఆడది కొంచెం చనువుగా మాట్లాడితే అక్కగానో చెల్లిగానో భావించే రోజులు పోయాయి. కర్ణాటక పుత్తూరు దగ్గరలో ఉన్న దేవినగర్ లో ఉంటుంది ముప్పై ఐదేళ్ల శకుంతల. ఈమెకు పెళ్లైంది. భర్త పేరు సంజీవ. వీరికి ఇద్దరు పిల్లలు. శకుంతల పుత్తూరు దగ్గర ఓ క్యాంటీన్ నడుపుతూ ఉండేది. ఇక భర్త సంజీవ వేరే ప్రాంతంలో పనికి వెళ్లేవాడు. అందుకే ఎక్కువగా ఇంట్లో ఉండేవాడు కాదు. ఇక భర్త పరిస్థితిని అర్థం చేసుకున్న శకుంతల ఫ్యామిలీ బాధ్యత తన భుజాన వేసుకుంది. పిల్లల్ని తనే స్కూల్లో దింపేది. అంతేకాదు తనకు క్యాంటీన్ లో అవసరమైన సరుకులన్నీ తనే కొనుక్కునేది. వాటన్నింటికి ఓ ఆటో మాట్లాడుకొని తన క్యాంటీన్ కు చేర్చుకునేది. భర్త ఎక్కువగా తన దగ్గర ఉండకపోవటం వల్ల ఇంటికి ఆడ మగ రెండు తానే అయ్యి పిల్లలకు ఏ లోటు లేకుండా భర్తను బిజినెస్ ని బ్యాలెన్స్ చేసేది. ఇది ఇలా ఉండగా ఆమె ఓసారి తన క్యాంటీన్ లో కావలసిన సరుకులు తీసుకొని వాటిని తన క్యాంటీన్ లో పెట్టించాలని రోడ్డు దగ్గర నిల్చొని ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో పొత్తూరులో నివాసం ఉండే శ్రీధర్ అనే ఓ ఆటో డ్రైవర్ తన ఆటోతో అటువైపుగా వచ్చాడు. రోడ్డు మీద నిల్చున్న శకుంతలను చూసి ఆటో స్లో చేశాడు. దీంతో శకుంతల ఆ సామాన్లన్నీ తన క్యాంటీన్ లో పెట్టి తనను తన గ్రామానికి చేర్చాలంది. దానికి సరే అన్నాడు శ్రీధర్. ఆమె చెప్పినట్లే ఆటోని క్యాంటీన్ దగ్గరకు పోనిచ్చి తనే స్వయంగా వాటిని క్యాంటీన్ లో పెట్టి ఆ వెంటనే శకుంతలను ఆమె గ్రామానికి తీసుకువెళ్లాడు. ఆ తర్వాత డబ్బు తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. అయితే ఇది జరిగిన నాలుగు రోజుల తర్వాత మళ్లీ పుత్తూరులో ఆటో కోసం ఎదురు చూస్తూ శకుంతల రోడ్డు పక్కన కనిపించింది. ఇక ఆమెను చూడగానే వెంటనే ఆమె దగ్గరకు వెళ్లిపోయాడు శ్రీధర్. శకుంతలను చూడగానే గుర్తుపట్టడంతో హాయ్ అన్నాడు ఆమెను చూసి. ఇక శకుంతల కూడా శ్రీధర్ని చూడగానే గుర్తుపట్టి నవ్వింది. మీ ఊరికైనా అన్నాడు శ్రీధర్. అవునంటూ అతని ఆటో ఎక్కింది శకుంతల. అలా రెండు మూడు సార్లు శకుంతల శ్రీధర్ ఆటో ఎక్కింది. దీంతో శ్రీధర్, రోజు నువ్వు ఇలా ఆటో కోసం ఎదురు చూడటం ఎందుకు, అప్ అండ్ డౌన్ చార్జెస్ కూడా చాలా ఎక్కువ అవుతాయి, అందుకే నేనే నిన్ను మీ ఊరికి వచ్చి తీసుకువెళ్లి మళ్ళీ క్యాంటీన్ పని అయిపోయాక మీ ఇంటి దగ్గర దింపుతా, అందుకు నాకు కొంత డబ్బు ఇవ్వు అని అడిగాడు. ఇక అది శకుంతలకు కూడా బాగా నచ్చింది. కారణం శకుంతల రోజు ఆటోల కోసం ఇబ్బంది పడేది. టైంకి ఆటోలు దొరికేవి కావు. పైగా క్యాంటీన్ కి ఉదయం ఐదు గంటల కల్లా వెళ్ళాలి, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి రావాలి. ఇక ఆ టైంలో శకుంతలకు వెంటనే ఆటోలు దొరికేవి కావు. అందుకే శ్రీధర్ ప్రతిపాదన ఆమెకు బాగా నచ్చి సరే అంటూ అందుకు గాను కొంత అమౌంట్ మాట్లాడింది. ఇక ఆమె చెప్పిన అమౌంట్ శ్రీధర్ కి కూడా నచ్చటంతో అప్పటి నుండి శ్రీధర్ ఉదయం ఐదు గంటలకు శకుంతలను ఆటోలో తీసుకువెళ్లి మళ్లీ రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి తీసుకొచ్చేవాడు. అయితే అలా శకుంతలను తీసుకువెళ్లి తీసుకువచ్చే క్రమంలో ఇద్దరికి పరిచయం పెరిగింది. ఇక ఆ పరిచయంతో శకుంతల శ్రీధర్ తో ఫ్రెండ్లీగా మాట్లాడేది. ఆరు నెలలు తిరిగేసరికి శ్రీధర్ శకుంతలకు ఇంట్లో మనిషి అయిపోయాడు. ఆమె పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేవాడు. క్యాంటీన్ కి కావలసిన సరుకుల దగ్గర నుండి ఆమెకు బయట పనులు ఏమైనా ఉంటే తనే దగ్గరుండి తీసుకువెళ్లేవాడు.
అయితే శకుంతల మాత్రం శ్రీధర్ ఆటో ఎప్పుడు ఎక్కినా డబ్బిచ్చేది. ఫ్రీగా అతని ఆటోలో అస్సలు ఎక్కేది కాదు. శ్రీధర్ తో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా తన బోర్డర్ క్రాస్ చేసేది కాదు. తన లిమిట్స్ తనకు తెలుసంటూ శ్రీధర్ని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచి తనెంతలో ఉండాలో అంతలోనే ఉండేది. కానీ ఇక్కడ శ్రీధర్ శకుంతలను తప్పుడు దృష్టితో చూడటం ప్రారంభించాడు. ఆమె తనతో ఫ్రెండ్లీగా ఉంటే దాన్ని మరోలా ఫీల్ అయిపోయాడు. అందుకే అప్పటి నుండి శకుంతలతో డబుల్ మీనింగ్ లో మాట్లాడుతూ ఆమెకు మరింత దగ్గరవ్వాలని ట్రై చేశాడు. అయితే దాన్ని గ్రహించిన శకుంతల శ్రీధర్ని దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. కారణం, శకుంతల శ్రీధర్ని మంచి వ్యక్తిలా చూసింది. అంతేకాదు, శ్రీధర్కి ఎప్పుడైనా డబ్బు అవసరం పడితే అతన్ని తోబుట్టువులా అర్థం చేసుకుని అతనికి డబ్బు సాయం చేసేది. శ్రీధర్ భార్యతో అతని పిల్లలతో కూడా చాలా సరదాగా గడిపేదామె. కానీ శ్రీధర్ మాత్రం ఆమెను తన తోబుట్టువులా కాకుండా ప్రేయసిలా చూశాడు. కామంతో రగిలిపోతూ ఆమెతో తన కోరిక తీర్చుకోవాలి అనుకున్నాడు. అందుకే శకుంతల దూరం పెడుతున్నా ఆమెకు మరింత దగ్గరవ్వాలని ప్రయత్నించాడు. ఆ క్రమంలోనే శకుంతలను ఓ రోజు ఆమె ఇంట్లో దింపాడు. అయితే ఆ టైంలో శకుంతల తాళం తెరిచి ఇంట్లోకి వెళ్ళటం చూశాడు. ఇక అది చూసిన శ్రీధర్ మనసులో దురాశ పుట్టింది. ఆమెను అనుభవించాలన్న అత్యాశ పుట్టింది. శకుంతల తాళం తెరుస్తుంది అంటే ఇంట్లో ఎవరూ లేరని గ్రహించాడు. నిజానికి ఆ రోజు శకుంతల పిల్లలు ఆమె భర్త వేరే ఊళ్ళో ఫంక్షన్ కి వెళ్లారు. శకుంతల క్యాంటీన్ లో పని ఉంది అని ఆగిపోయింది. అందుకే తనే ఇంటి తాళం తెరుచుకొని లోపలికి వెళ్ళింది. అయితే అదంతా గమనించిన శ్రీధర్ మెల్లగా శకుంతల వెనకాలే వెళ్లి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. దీంతో ఒక్కసారిగా షాక్ అయింది శకుంతల. అందుకే వెంటనే శ్రీధర్ వైపు చూసింది. ఇంతలో శ్రీధర్ తన కోరిక తీర్చమని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఇక అప్పటికే శ్రీధర్ వక్రబుద్ధిని కనిపెట్టిన శకుంతల అతన్ని దూరంగా నెట్టింది. అంతేకాదు, నా చెయ్యే పట్టుకుంటావా అని శ్రీధర్ చెంప చెల్లుమనిపించింది. శ్రీధర్ని తిట్టి మళ్లీ నా జోలికొస్తే నీ సంగతి తేలుస్తాని బెదిరించి అతన్ని ఇంట్లో నుండి గెంటేసింది. అయితే ఇది జరిగిన తెల్లారి భర్త ఇంటికి వచ్చాడు. ఇక అతను రాగానే శకుంతల విషయం మొత్తం భర్తకు చెప్పింది. ఇక అదంతా విన్న భర్త రగిలిపోయాడు. ఈ రోజు నీ చెయ్యి పట్టుకున్నాడు, అక్కడ దాకా వచ్చినవాడు మళ్ళీ నిన్ను ఏమీ చేయడన్న గ్యారంటీ ఏంటన్నాడు. నేనెప్పుడు ఇంట్లో ఉండను, అందుకే అలాంటి వాడిని ఊరికే వదలకూడదు అంటూ భార్యను తీసుకుని పోలీస్ స్టేషన్ కి వెళ్లాడు. శ్రీధర్ మీద అతని చర్యల గురించి చెప్పి భార్యతో అతనిపై కేసు పెట్టించాడు. దీంతో పోలీసులు శ్రీధర్ ని స్టేషన్ కి పిలిపించారు. శకుంతలతో తప్పుగా బిహేవ్ చేసినందుకు అతన్ని తిట్టారు. అయితే అప్పటికే శ్రీధర్ వణికిపోయాడు. తనది తప్పైందంటూ ఏడుస్తూ క్షమించమన్నాడు. ఇక అప్పటికే శ్రీధర్ భార్య కూడా స్టేషన్ దగ్గరికి వచ్చింది. ఆమె ఏడుస్తూ శకుంతలను అర్థించింది. నా భర్త తాగి అలా నీ విషయంలో ప్రవర్తించాడు, ఈ ఒక్కసారికి క్షమించమని శకుంతలను బ్రతిమాలుకుంది. ఆమె భర్తను కూడా వేడుకుంది. దీంతో శకుంతల మనసు కరిగింది. ఇంతకాలం తమ పనుల్లో ఎంతో కొంత సాయం చేశాడన్న కృతజ్ఞతతో శ్రీధర్ పై పెట్టిన కేసుని వాపస్ తీసుకుందామే. అయితే ఈ నీచుడు మాత్రం మళ్లీ మొదటికే వచ్చాడు. ఏదో పోలీసుల హెచ్చరికతో భయపడి కొన్నాళ్లు సైలెంట్ గా ఉన్నా మళ్లీ మొదటికే వచ్చాడు. మళ్లీ శకుంతలకు ఫోన్ చేసి ఆమెతో మాటలు కలుపుతూ తను చేసిన తప్పును క్షమించమని, ఎప్పుడైనా ఆటో కావాలి అంటే తనకి ఫోన్ చేయమన్నాడు. అయితే అందుకు శకుంతల, నాకింకా అంత అవసరం లేదు, నేను బండి కొనుక్కున్నా, రోజు బండి మీదే వెళ్లి వస్తున్నా, ఇక నీ అవసరం నాకు రాదు, అసలు ఇక నాకు కాల్ చేయొద్దు అని చెప్పింది. అయితే శ్రీధర్ మాత్రం ఆమెను వదల్లేదు. ఎలాగైనా శకుంతలను అనుభవించాలి అనుకున్నాడు. అందుకే ఆమెకు పదే పదే కాల్స్ చేస్తూ ఆమెను విసిగించడం మొదలు పెట్టాడు. దీంతో శకుంతల శ్రీధర్ కాల్స్ లిఫ్ట్ చేయటం మానేసింది. దీంతో శ్రీధర్ రూట్ మార్చి శకుంతలకు మెసేజెస్ చేయటం స్టార్ట్ చేశాడు. ఇక అదంతా భరించలేకపోయిన శకుంతల శ్రీధర్ నెంబర్ ని బ్లాక్ లో పెట్టేసింది. దీంతో మరింత రెచ్చిపోయాడు శ్రీధర్. రెట్టించిన వేగంతో ఆమెతో కోరిక తీర్చుకోవాలని ఇంకా స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యి శకుంతలకు తెలియకుండా ఆమెను దూరం నుండి గమనించడం ప్రారంభించాడు. శకుంతల ఎప్పుడెప్పుడు ఒంటరిగా దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు ఆమెతో తన కోరిక తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నాడు. ఇక జూన్ ఇరవై ఏడున ఆ అవకాశం శ్రీధర్ కి వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం శకుంతల పుత్తూరుకి తన బైక్ పై వెళ్తుంది. ఆ రోజు పని ఉందని క్యాంటీన్ పని, అక్కడ పనిచేసే వర్కర్స్ ని చూసుకోమని ఆమె మధ్యాహ్నం టైంలో క్యాంటీన్ కి బయలుదేరింది. ఇక దాన్ని గమనించిన శ్రీధర్ శకుంతలని ఫాలో అయ్యాడు. శకుంతల నెట్లముద్నూరు గ్రామం నేరాలకట్ట జంక్షన్ వైపుగా వెళుతూ ఉండగా శ్రీధర్ తన ఆటోతో ఆమెను అడ్డగించాడు. అది మధ్యాహ్నం టైం. ఆ టైంలో జనసంచారం లేకపోవటాన్ని గమనించే శకుంతలను అడ్డగించాడు అతను. దీంతో శకుంతల బండాపి ఏంటి పనని అడిగింది. దానికి శ్రీధర్ మర్యాదగా అడుగుతున్నా, నా కోరిక తీరుస్తావా లేదా అన్నాడు. దానికి ఆమె, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా నీకు బుద్ధి రాలేదు, అందుకే ఇక మీదట నిన్నిలా వదిలేయను, నీ మీద మళ్లీ కేసు పెడతానని శ్రీధర్ ని బెదిరించింది. అయినా శ్రీధర్ ఇంకా రెచ్చిపోయాడు. నువ్వు ఒక్క రాత్రి నా కోరిక తీర్చు, జీవితాంతం నా ఆటోలో నిన్ను ఫ్రీగా తిప్పుతా, నువ్వేం చెప్పినా చేస్తా, నీకు డబ్బులు కూడా ఇస్తా అన్నాడు. ఇక ఆ మాటలకు కోపం తెచ్చుకున్న శకుంతల శ్రీధర్ని తిట్టి నీ కోరిక తీరదంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. దీంతో ఊగిపోతూ ఆమె చేయి పట్టుకున్నాడు శ్రీధర్. ఆ వెంటనే ఆమెను లాగి తన ఆటోలో కూర్చోబెట్టాలని ట్రై చేశాడు. కానీ శకుంతల మాత్రం ఆటోలో కూర్చోకుండా తన చేతిని వదిలించుకోవాలని ప్రయత్నించింది. కానీ అప్పటికే శ్రీధర్ శకుంతలను చంపేయాలి అనుకుని తన ఆటోలో ఉన్న వేట కొడవలిని తీసుకుని ఆమె మెడపై ఒక్క వేటు వేశాడు. దీంతో శకుంతల మెడపై తీవ్రమైన గాయమయ్యి రక్తం ధారగా కారింది. అయినా శకుంతల తన ప్రాణాలను కాపాడుకోవాలని శ్రీధర్ నుండి తప్పించుకోవాలని ట్రై చేసింది. కానీ శ్రీధర్ మాత్రం ఆమెను వదలలేదు. నా కోరిక తీర్చని నువ్వు బ్రతకటానికే వీల్లేదంటూ ఆమెపై దాడి చేశాడు. అయితే ఆ క్రమంలో శకుంతల గట్టిగా అరిచింది. ఇక ఆ అరుపులు విన్న అటుగా వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు అక్కడకు చేరుకున్నారు. అయితే వారు రావటం గమనించిన శ్రీధర్ శకుంతలను పక్కకు నెట్టేసి అక్కడి నుండి పారిపోయాడు. ఈలోగా ఆ ఇద్దరు శకుంతలను హాస్పిటల్ కి తరలించారు. అయితే ఈ హత్య జరుగుతూ ఉండగా ఓ ప్రైవేటు వాహనం డ్రైవర్ దాన్ని తన ఫోన్ లో వీడియో తీసి పోలీసులకు పంపాడు. దీంతో పోలీసులు హాస్పిటల్ కి చేరుకున్నారు. అయితే అప్పటికే పరిస్థితి విషమించి శకుంతల చనిపోయింది. ఇక ఆమెను చంపింది శ్రీధర్ని అని కన్ఫర్మ్ అవ్వటం, శకుంతల భర్త కూడా శ్రీధర్నే చంపాడని కేసు పెట్టడంతో పోలీసులు శ్రీధర్ కోసం వెతుకుతూ అతని ఫోన్ ని ట్రై చేసి శ్రీధర్ హైవే మీద చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాడని గుర్తించి అక్కడికి వెళ్లి అతన్ని పట్టుకున్నారు. ఇక విచారణలో శ్రీధర్ తనే శకుంతలను పొడి చేశానని చెప్పాడు. ఆమె తన కోరిక తీర్చలేదన్న కారణంతోనే ఇదంతా చేశానన్నాడు. నేరం ఒప్పుకోవడంతో పోలీసులు శ్రీధర్ని అరెస్టు చేశారు. మితిమీరిన కామంతో పరస్త్రీపై వ్యామోహంతో ఆమెపై కన్నేసి ఆమె దక్కలేదని చంపేసి ఇప్పుడు జైల్లో సెటిల్ అయ్యాడు. తన కోరిక కోసం ఇద్దరు పిల్లలకు తల్లిని దూరం చేసింది కాక తను తన పిల్లలిద్దరికీ దూరమయ్యాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.